గురుగారు, కర్కాటక రాశి యొక్క సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్తారా?
తప్పకుండా అమ్మా. కర్కాటక రాశి వారికి దాదాపుగా ఈ మాసంలో కొద్దిగా సామాన్య ఫలితం, కొద్దిగా అనుకూల ఫలితాలు కనపడతాయి. అంటే మొదటి వారంలో కొద్దిగా సామాన్య ఫలితాలు ఉంటూ రెండవ వారంలో అంటే ఈ సెప్టెంబర్ మొదటి పక్షంలో రెండవ వారం బాగుంది వీళ్ళకి. ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు చేయాలనుకున్నా రెండవ వారంలో మీరు తప్పకుండా ప్రయత్నాలు చేయండి. అంటే విద్యా సంబంధమైన కానీ, వ్యాపార సంబంధ విషయాలు కానీ, ఇంకేదైనా కొత్త వ్యాపార విషయం కానీ మీరు రెండవ వారంలో ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. మొదటి వారంలో కొద్దిగా ఇబ్బందికరంగా కూడా ఉంది. అలాగే వీరికి కర్కాటక రాశి వారి గ్రహణ ఎఫెక్ట్ కూడా ఎక్కువ ఉంది వీళ్ళకి.
ఎలాంటి ఇబ్బందులు ఉండొచ్చు?
సో అంటే ధన నష్టము, వాహన భంగం, ఈ రెండింటి వల్ల కూడా ఇబ్బంది ఎక్కువ ఉంటుంది.
ఓకే. వాహన భంగం అంటే కొంచెం వీళ్ళకి కూడా ప్రమాదాలు ఉంటాయి.
వాహనం వల్ల ప్రమాదం. సో ఈ కర్కాటక రాశి వారికి ఆ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ గ్రహణ ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. అదొక ప్రభావం ప్లస్ ఈ పక్షంలో 5 గ్రహాల యొక్క నెగిటివిటీ కూడా ఎక్కువగా ఉంది. కొద్దో గొప్ప మీకు రెండో వారంలో కాస్త అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. సో కాబట్టి కాస్త మొదటి వారంలో జాగ్రత్త, కానీ పర్వాలేదు. అంటే మరీ అంత ఇబ్బందికరమైన వాతావరణం ఏం కాదు. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ధనయోగం ఉంది, ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్ పొందుకునే అవకాశం. అయితే మీరు లాట్లకి జూదానికి దూరంగా ఉంటూ share market, speculation, communities, crypto currency, bit coins పెట్టుబడి పెట్టవచ్చు.
ఓకే.
దీర్ఘకాలికమైన పెట్టుబడి పెడితే లాభాలు ఉంటాయి.
ఓకే.
లాటరీలో జూదం మాత్రం నష్టాన్ని కలిగిస్తుంది. అంటే బెట్టింగ్ లాంటివి అలాంటివి ఆడే ప్రయత్నం చేయకండి, కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి సానుకూలంగానే ఉంటుంది. మంత్రి పదవి రావచ్చు, లేదా ముఖ్యమైనటువంటి ఏదైనా బాధ్యత మీకు ఎక్స్ట్రాగా అప్పగించే అవకాశం ఉండవచ్చును. కళాకారులు, క్రీడాకారులకి కూడా పర్వాలేదు, పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంది. కాస్త అంటే ఒత్తిడున్నా, అంటే ఉద్యోగ ఒత్తిడి, బాధ్యతల ఒత్తిడి ఎక్కువగా ఉన్నా మీకు ఒక మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం ఉంది. సినిమా నిర్మాణం కన్నా సినిమా విడుదల మీకు లాభాన్ని కలిగిస్తుంది. సినిమా నిర్మాణం మాత్రం ఈ వారంలో, ఈ పక్షంలో కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా వృత్తి ఉద్యోగాదుల్లో, వ్యాపార విషయంలో మెలకువగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. పనికి మాలిన వ్యక్తులతో పరిచయం ఎప్పుడు కూడా మీకు మంచిది కాదు. అలాగే వ్యాపార సంబంధ విషయంలో కూడా అపరిచితుడిని ఎప్పుడు కూడా మనం ఈ యొక్క వ్యాపార భాగస్వామిగా చేసుకోకూడదు. వారి యొక్క పుట్టుపూర్వోత్తరాలేంటి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంటే వ్యాపార భాగస్వామి అయినా సరే వెనక ముందు వాళ్ళు ఎవరు అని తెలుసుకున్న తర్వాతనే వ్యాపారంలో భాగస్వామిని చేసుకోండి, లేదా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ధనం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితులు ఎవరికి కూడా అప్పులు డబ్బులు ఇవ్వకూడదు, మీ వాహనాన్ని ఇవ్వకూడదు, పూచికత్తుగా సంతకాలు కూడా చేయకూడదు.
ఓకే.
ఈ వారం ఈ పక్షంలో మీరు అలాంటి సంతకాలు చేశారు అంటే దాదాపు 20 సంవత్సరాలు డబ్బులు నెల నెల మీరే కట్టాలి. ఈఎంఐలు కానీ ఆ వడ్డీలు కానీ మీరు కట్టాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ రాశి వారికి అటువంటి యోగం కనబడుతోంది. ఎందుకంటే సామాన్య ఫలితాలుగా ఉన్నాయి కాబట్టి మితిమీరినటువంటి అవతలి వాళ్ళ యొక్క బాధ్యత తలకెత్తుకునే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. అలాగే ఈవెంట్ వారికి స్వదేశంలో మంచి ఈవెంట్స్ ఉన్నాయి.
ఓకే.
విదేశాల్లో ఇంకా మేము ఇంకా గొప్ప కోసం వెళ్ళి విదేశాల్లో ఈవెంట్స్ ఉన్నాయని చెప్పేసి అనవసరంగా వెళ్ళి మీరు నష్టాలు పొందుకునే అవకాశాలు, విదేశీ ఈవెంట్స్ మీకు నష్టాన్ని కలిగిస్తాయి. అడ్వాన్స్ లేకుండా మీరు వెళ్ళేసి నాకు వచ్చేసింది, నాకు వీసా వచ్చేసింది, నేను వెళ్ళిపోవాలి, ఈవెంట్స్ చేయాలంటే మాత్రం అక్కడి నుంచి మీకు ఒక్క నయా పైసా మీకు వచ్చే అవకాశం కేవలం వీసా మాత్రమే వస్తుంది. అక్కడ పని అయిపోయిన తర్వాత మిమ్మల్ని చూసేవాడెవడు లేడు, మీరు అడిగితే ఇచ్చేవాడెవరు, ఒక్క నాథుడు కూడా అక్కడ ఉండడు. కాబట్టి విదేశాల ఈవెంట్స్ కన్నా స్వదేశంలో ఈవెంట్స్ మీకు మంచివి. ధనయోగం ఉంటుంది, కానీ స్వదేశంలో మీకు లాభాలు ఎక్కువగా ఉన్నాయి, విదేశాల్లో తక్కువ ఉంటుంది. ఉద్యోగపరంగా కూడా స్వదేశంలోనే మంచిది, విదేశాల్లో అంత గొప్పగా ఏం లేదు.
ఓకే.
కళాకారులు, క్రీడాకారులు కూడా విదేశాల కన్నా స్వదేశంలోనే పేరు ప్రఖ్యాతులు బాగా ఉంటాయి. అడగండి, ఇది అడగబోతున్నారు మీరు.
ఇప్పుడు అదే జాబ్స్ పోయి వచ్చేస్తున్నారు, వెనక్కి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు కదా, సో వీళ్ళ మీద కూడా ఆ ప్రభావం ఉందంటారా?
అంటే ఉద్యోగ సంబంధ విషయంలో వీళ్ళకి ఉద్యోగం పోయేది ఏం లేదు, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం లేదు. కానీ ఆ భయం వీళ్ళకి వెంటాడుతుంది, తప్పకుండా వెంటాడుతుంది. అది జన్మజాతకంలో చూసుకోవాలి. మీరు అడిగిన ప్రశ్న మంచిదే, ఎందుకంటే వీళ్ళకి కూడా ఉద్యోగం పోయే అవకాశం ఉందా, వీసా వస్తుందా లేదా, మళ్ళీ వెళ్తారా వెళ్ళరా అనే అవకాశం. బట్ వీళ్ళకి ఉద్యోగం విదేశాల్లో ఉంటుంది, విదేశానికి వెళ్ళే అవకాశం ఉంది, ఉంటుంది. కానీ వీసా సంబంధ టెన్షన్ మాత్రం కాస్త ఎక్కువగా గంభీరంగా, బయటికి మాత్రం ధైర్యం కనబడుతున్నా లోపల మాత్రం వస్తుందో రాదో, వాడు ఇస్తాడో ఇవ్వడు అనేటువంటి బాధ ఎక్కువగా ఉంటుంది. కానీ వీసా వచ్చే అవకాశం సరే, ఏదైనా సరే జన్మజాతకాన్ని చూపించుకోవాలి. భాగ్యస్థానంలో గురుబలం బాగా ఉండాలి, భాగ్యస్థానంలో రాహు కూడా బలంగా ఉండాలి.
ఓకే.
అలాంటప్పుడు మీకు విదేశాన్ని యోగం బలంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి జన్మజాతకం చూపించుకుంటే విదేశాన్ని గురించి తప్పకుండా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు బలంగా ఉంటాయి. ఏదేమైనా వృత్తి ఉద్యోగాదుల లాభాలు, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం కానీ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, అంటే ఈ వ్యాపారస్తులందరికీ కూడా సామాన్య ఫలితం. అంటే గొప్పగా డెవలప్మెంట్ ఏం లేదు, అలా అని చెప్పేసి దిగుడు దుడుపు కూడా ఏం లేదు, అనుకూలంగానే ఉంటుంది.
ఓకే.
కొద్దిగా అంటే మీ ఎక్స్పెక్టేషన్ 1 రూపీకి 1 రూపీ అనుకుంటే 1 రూపీకి 25 పైసా వస్తుంది అంతవరకు, 1 రూపీకి 1 రూపీ రాదు.
ఓకే. ముప్పావలా అయిపోయిద్ది.
సో కావాలంటే పావులా మీకు లాభం వచ్చే తప్ప అంతకు మించేటువంటి ఎక్కువగా ప్రాఫిట్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఏదేమైనా పర్వాలేదు, సానుకూల విద్య, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వస్తుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది, సంతాన యోగం ఉంటుంది, వివాహ యోగం ఉంటుంది. తల్లిదండ్రుల మాట వింటే చాలా మంచిది, వినకపోతే నిష్ఠూరానికి పడతారు, ఇబ్బందులు అవుతారు. ఆస్తుల గురించి గొడవ పెట్టుకుంటే కష్టము, ఆస్తుల గురించి మౌనంగా ఉంటే లాభం.
ఓకే.
కోర్టు వరకు వెళ్తే మాత్రం మీ మనవడు వచ్చే టయానికి మీకు ఆ కోర్టు వివాదాలు వస్తాయి, అయిపోతాయి. అంటే మీ మనవడు అది అనుభవించే అవకాశం. కోర్టు వివాదాలు లేవు అనుకో, మీరు అనుభవించే అవకాశం. మరి మీరు అనుభవిస్తారా, మీ మనవడు అనుభవించాలా, మీ ఇష్టం. ఆ విషయం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తే మంచిది. అటు కోర్టు వైపు వెళ్ళొద్దని నా భావన. కోర్టు వైపు మీ సమస్యను తీసుకెళ్ళకండి. ఇప్పటికే 3 కోట్ల కేసులు ఉన్నాయి, అవి తీరడానికే మనకి 15 సంవత్సరాలు పడుతుంది. 15 సంవత్సరాల 3 కోట్ల ఒక కేసు నీది అంటే ఎప్పుడు అది తేలాలి ఆలోచించండి. కాబట్టి తొందరపాటు
20 ఏళ్ళే కాదు, 50 ఏళ్ళు కూడా పట్టచ్చు, ఆశ్చర్యపోకర్లేదు.
అందుకే అన్న మనవడు అన్న కదా, అందుకే మీరు మీ వయసు ఇప్పుడు 25 అనుకుంటే మీ మనవడు వచ్చేసరికి ఇంకా 75 ఏళ్ళు పడుతుంది. కాబట్టి తప్పకుండా అక్కడ మాత్రమే అవుతుంది అది. ఆ లోపల మీరు ఉంటారా అనుభవిస్తారా మీకే తెలియదు. కాబట్టి కోర్టు వైపు ఎవరు కూడా వెళ్ళకూడదు, ఎవరు కూడా వెళ్ళొద్దంట నేను. బాగున్న రాసులు బాగులేని రాసులు కూడా కోర్టుకు వెళితే ప్రమాదమే, అనుభవించే యోగ్యత ఉండదు ఏదైనా సరే. కాబట్టి కోర్టుకు వెళ్ళకండి.
మీరే తెలుసుకోండి, క్లియర్ అయిపోతుంది. సరేదేమైనా ఈ రాశి వారికి సామాన్య ఫలితాలు ఉన్నాయి. కాస్త భగవద్గీత పారాయణం, రుద్ర పారాయణం అంటే రుద్రాభిషేకం రోజు చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఈ పక్షము ప్రతిపక్షం కూడా అష్టైశ్వర్య ఆనంద శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.